ఎల్లమ్మ ఎల్లమ్మో జరా జల్ది తిరిగి రావమ్మో, ఎల్లమ్మో జరా నన్ను మరచిపోకమ్మో, ఎల్లమ్మో
జరా జల్ది తిరిగి రావమ్ము, ఎల్లమ్మో జరా నన్ను మర్చిపోకమ్ము.
ఎల్లమ్మో జరా జల్ది తిరిగి రావమ్మో, ఎల్లమ్మో జరా నన్ను మరచిపోకమ్మో. చుక్కలాంటి నీ చూపు చక్కనైన నీ రూపు,
ఎలగలగా ఎలగలగా ఎలగలగలగలగలగా
చుక్కలాంటి నీ చూపు చక్కనైన నీ రూపు, పండు వెన్నెల లాంటి పడుచు పిల్ల నీ ముఖము, కనిపించకపోతే కనిపించకపోతే కన్నీరే బ్రతుకంతా. ఎల్లమ్మో రావమ్మో ఎల్లమ్మో జరా జల్ది తిరిగి రావమ్మో, ఎల్లమ్మో జరా నన్ను మరచిపోకమ్మో, ఎల్లమ్మో జరా జల్ది తిరిగి రావమ్మో.
ఎల్లమ్మో జరా నన్ను మర్చిపోకమ్ము.
ఓ ఓ ఆహాహా.
ఓ ఓ ఆహా లా లా లా.
ఆషాఢం వచ్చిందని అత్తముఖం చూడొద్దని,
ఆషాఢం వచ్చిందని అత్తమ్మకు చూడొద్దని,
శ్రావణ మాసం దాకా చంపమాకే ఓ పిల్లో,
శ్రావణమ్మ సందాక చంపబాక ఓ పిల్ల,
ఇల్లంతా గుల్లాయే ఇల్లంతా గుల్లాయే నీ తోడు లేకాయే. ఎల్లమ్మో రావమ్మో ఎల్లమ్మో జరా జల్ది తిరిగి రావమ్మో, ఎల్లమ్మో జరా నన్ను మరచిపోకమ్మో, ఎల్లమ్మో
జరా జల్ది తిరిగి రావమ్ము, ఎల్లమ్మో జరా నన్ను మర్చిపోకమ్ము.
నన్ను మరచిపోకమ్మో నన్ను మరచిపోకమ్మో.
కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా మరి కార్యక్రమానికి ఇచ్చేవలసిందిగా కోరుతున్నాం. మరి పెద్దలారా, రైతు సోదరులారా, దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా అన్న కూర్చోండి అన్న, నుంచోని ఎందుకు
మరి మనం వెళ్ళిన రోజే ఒక గంట రెండు గంటల వ్యవధిలోనే మనకి బంగారు ఆభరణాల రుణాలు అనేటువంటి అందజేస్తారు.
గంట రెండు గంటల వ్యవధిలోనే చూసారండి పెద్దలారా, మరి బంగారు ఆభరణాలపై అతి తక్కువ వడ్డీకే అత్యధికంగా ఇచ్చే బ్యాంకే మన యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంకు. కాబట్టి ప్రతి రైతన్నా కూడా, మరి యొక్క ప్రతి మహిళా మాతృలు కూడా మనకు ఒకవేళ డబ్బులు అవసరమైతే మన దగ్గర బంగారం ఉంటే మన దగ్గరలో ఉన్నటువంటి మన యొక్క పులిమామిడి గ్రామంలోనే మన యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఉందండి. వెళ్ళిన వెంటనే మనకి రుణాలు మన యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంకు గవర్నమెంట్ బ్యాంకు బాగా.
చెప్పమ్మా, ఈ యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మనకి ఎటువంటి రుణాలు అందిస్తున్నారు?
ఆభరణాలపై గోల్డ్ లోన్లు అందజేస్తున్నారు. మరి అంతేకాకుండా హౌస్ ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ లోన్స్, మరి మీ యొక్క పిల్లలు ఉన్నతమైనటువంటి చదువులు చదవడానికి ఎడ్యుకేషన్ లోన్స్, మరి అంతేకాకుండా డ్వాక్రా గ్రూప్ మహిళా తల్లులకు మరి డ్వాక్రా రుణాలు, మరి అంతేకాకుండా వ్యవసాయం చేసుకునేటువంటి రైతు సోదరులకి మరి క్రాప్ లోన్లు ఇవన్నీ కూడా అందజేస్తున్నారు. మరి అన్ని కావాలంటే ముఖ్యంగా ఏం కావాలరా?
ఏం కావాలి?
మరి బ్యాంకులో ఖాతా కావాలి.
ఏంటి ఖాతానా? అమ్మాయి, నాకు మా ఊర్లో రెండు ఖాతాలు ఉన్నాయి.
రెండు ఖాతాలు ఉన్నాయా? ఏమేం ఖాతాలు?
ఏం ఖాతాలా? చిల్లర కూడా చిట్టమ్మ దగ్గర ఒక ఖాతా, మా యొక్క ఊరు చివరి బ్రాంచ్ కూడా బాబురావు గారి దగ్గర ఒక ఖాతా. ఇవేనా ఖాతాలంటే?
ఖాతాలంటే ఇవి కాదు నాయన. మరి ఖాతా అంటే బ్యాంకులో సభ్యత్వం, సభ్యత్వం అంటే అకౌంట్.
ఆహా,
మరి అకౌంట్ తీసుకొని మరి లావాదేవీలు జరుపుకుంటూ మనకి ఏ వ్యక్తిగత లోన్లు కావాలని కావాల్సినా సరే మన యొక్క బ్యాంకు వారిని సంప్రదిస్తే మనకి లోన్లు అందజేస్తారు.
ఏంటి బంగారు ఆభరణాలపై రుణాలంటున్నావు?
లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి.